Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నేను చెప్పే ఈ సందేశం పూర్తయ్యేలోపు నీకున్న అతి పెద్ద సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆలస్యం చేయకుండా వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నీ లోపల ప్రతీది కూడా నువ్వు భిన్నంగా ఆలోచించే తీరాలి తల్లి. ఎందుకంటే నువ్వు ఆత్మవిశ్వాసంతో బయటికి కనిపించాలి కాబట్టి. బిడ్డా, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నీ ఆత్మను కలవరపడిపోయేలా చేయవద్దు. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి ముఖంలో భావాలను తెలుసుకునేందుకు నువ్వు తప్పకుండా ప్రయత్నించాలి బిడ్డా. నిన్ను నువ్వు ప్రేమించడం అలవాటు చేసుకో. బయట విషయాలపై నీ మనసు మల్లకుండా ఉండేందుకు ప్రతి నిత్యం కూడా నీ ఆలోచన ధ్యానంతో నిన్ను నువ్వు అదుపులో ఉంచుకునేందుకు తప్పకుండా ప్రయత్నించాలి బిడ్డా. బయట విషయాలపై మనసు మల్లకుండా ఉండే విధంగా నువ్వు నీ మనసును నియంత్రించుకునేటటువంటి రోజు నీలో నిజమైనటువంటి శక్తిని చూస్తావు బిడ్డా. జరగవలసింది ఎలాగైనా జరుగుతుంది. కాబట్టి ముందే ఏదో ఆపద పొంచి ఉందని ఎప్పుడు కూడా అనవసరంగా ఆలోచించొద్దు బిడ్డా. నువ్వు నిజంగా నిన్ను నువ్వు బాధ పెట్టేటటువంటి పరిస్థితుల నుంచి నువ్వు తప్పించుకోవాలని అనుకుంటే ఏం చేయాలంటే ఆ ప్రదేశం నుంచి నువ్వు ముందుగా దూరంగా వెళ్ళడం కానీ ఆ వ్యక్తుల నుంచి దూరంగా వెళ్ళడం కానీ చెయ్యాలి. ఒక మనిషి తనను తను జయించుకోగలిగితే ఈ ప్రపంచాన్ని సైతం తప్పకుండా జయించగలవు. నువ్వు చాలా మంచివాడు బిడ్డా. అలా నువ్వు అనిపించుకోవాలి అనుకుంటే తప్పకుండా వాదన కోసం నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకు. నువ్వు ఆలోచించే విషయాలు పక్కన పెడితే నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు.
ఇక ఒకటి గుర్తుంచుకో బిడ్డా, పద్ధతిగా లేని పని ఎప్పుడు కూడా చేయవద్దు. నిజం లేని మాటలు అస్సలు మాట్లాడనివ్వద్దు. నీకు ఏమి జరిగిందనేది లెక్కలోకి రాదు. ఆ పరిస్థితుల్లో నువ్వు ఎలా స్పందించావనేది చాలా ముఖ్యం. నువ్వు వినేటటువంటి ప్రతి మాట కూడా చెప్పేవాడి అభిప్రాయమే తప్ప అదేం నిజం కాదని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చూసేటటువంటిది ప్రతిదీ వాస్తవం కూడా కాదు బిడ్డా. నువ్వు చేసేటటువంటి దృశ్యం యొక్క అర్థం నువ్వు ఊహించే దాన్ని బట్టి మారిపోతుంది. అందుకే ఎవరో ఏదో అన్నారని చెప్పారని, నువ్వు ఏదో చూసావని తొందరపడి ఎప్పుడు కూడా ఎవరిని ఏ మాటలు అనకమ్మా. ప్రతి విషయానికి కూడా కాలం తప్పకుండా కనిపెట్టుకుని ఉంటుంది. అప్పటి వరకు కూడా ఆతృత లేకుండా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతుడివి అవ్వాలంటే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండు బిడ్డా. సంపద లేనివాడు పేదవాడు కాదు. ఎంత ఉన్నా కూడా ఏమీ లేనట్లుగా బాధపడేవాడే నిజమైన పేదవాడు బిడ్డా. బిడ్డా, ఎన్నో రోజుల నుంచి ఒక విషయం గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ. ఎన్నోసార్లు నీకు తెలియచేశాను అతిగా ఆలోచించవద్దు అని. ఎన్నోసార్లు చెప్పాలని అనుకున్నాను. అలాగే చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేశాను బిడ్డా. కానీ నా ప్రయత్నమంతా కూడా విఫలం చేస్తున్నావు. ఎందుకు ఇంతలా విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకు నిన్ను నువ్వే బాధ పెట్టుకుని ఉంటున్నావు బిడ్డా? ఎవరూ నీ మనసును గాయపరచడం లేదు. నువ్వే నీ మనసును గాయపరుచుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నావు బిడ్డా. నిన్ను, నీ కుటుంబాన్ని ఎల్లప్పుడూ కాపాడేటటువంటి ఈ సాయి అండ ఎప్పుడూ నీకు ఉంటూనే ఉంటుందని తెలిసి కూడా అదే పనిగా నువ్వు వచ్చినటువంటి సమస్యను చూసి భయపడుతూ దాని గురించి పగలు రాత్రిని ఆలోచించకుండా విపరీతంగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటున్నావు. ఇది అసలు భావ్యమేనమ్మా? నీ బాబా నీకు లేడు, నీకు ఎటువంటి సహాయం చేయడం లేదని అంటూనే ఉన్నావు. నా సందేశాలను ఆదేశాలను పాటిస్తూనే ఉంటున్నావు. అయినప్పటికీ కూడా నేను చెప్పేటటువంటి కొన్ని విషయాలను మాత్రం ఎందుకు దృష్టిని సారించలేకపోతున్నావు బిడ్డా? నీ మనసు ఎక్కువగా బాధ పెట్టడం వల్ల దృష్టిని సారించలేకపోతున్నావని అర్థం చేసుకోగలను బిడ్డా. నీకు కావలసిన దాని గురించి మరీ అంతగా అడగాలా? మీ బాబాకి ఏమీ తెలీదని అంటున్నావా? నీకు ఏది మంచిది, నీకు ఏది సరైనదని తెలియకుండానే ఇన్ని రోజులు నువ్వు నీ జీవితాన్ని గడుపుతూ వచ్చావా బిడ్డా? నేనే కాదు, ఏ భగవంతుడైనా సరే ఆయనను పరిపూర్ణంగా నమ్మి ఆయనను కొలిచి పూజించినటువంటి ఏ భక్తుడైనా సరే పతనమవుతుంటే చూస్తూ ఊరుకోడు కదా బిడ్డా. నువ్వు ఏ సమస్యలతో అయితే పోరాడుతున్నావో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని నీ ద్వారానే ఆయనకు ఆ సమస్యని విముక్తి కలిగేలా చేస్తాడు బిడ్డా. నీకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కూడా చూస్తాడు. కానీ మీరేమీ అర్థం చేసుకోకుండా, సరైన నిర్ణయాలు తీసుకోకుండా తప్పుడు మార్గాలను, పనికిరాని ఆలోచనలను ఎక్కువగా దృష్టిని సారిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటూ ఉంటారు బిడ్డా. అసలు జీవితంలో ఏది ముఖ్యమో ఏది అవసరమో లేదో తెలుసుకోలేకపోతున్నారు. మరోవైపు పక్కవారితో పోల్చుకుంటూ ఉంటున్నారు. మీకోసం ఇచ్చిన ఈ ప్రత్యేకమైన జీవితాన్ని కాదనుకుంటానా చెప్పు? బంగారు జీవితాన్ని కాదనుకుంటూ తెలిసి తెలిసి ఎదుటివారి జీవితంలో మీ జీవితాన్ని ముడిపెట్టుకుంటూ ఉంటున్నారు బిడ్డా.
అలాగే నువ్వు అనుకుంటూ ఉంటావు, వారితో పోల్చుకుంటూ ఉంటావు. నువ్వు తృప్తిగా నీ జీవితాన్ని కొనసాగించు. అప్పుడు నీకంటూ నీ జీవితాన్ని అమూల్యంగా తీర్చిదిద్దుకునే అవకాశం నీ చేతుల్లోనే ఉంటుంది. మన జీవితాన్ని వేరే వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మన జీవితం మనకు చాలా చిన్నదిగా, వారికంటే తక్కువగా మనకు మనకే అనిపిస్తూ ఉంటుంది బిడ్డ. అందుకే ఎదుటి వారితో ఏది పోల్చుకోవద్దు. నిన్ను నువ్వే నమ్ముకో. భగవంతుడి మీద భారం వేయి బిడ్డ. నీకోసమే కేటాయించినటువంటి జీవితాన్ని సంతోషంగా తృప్తిగా అనుభవిస్తూ ఉండు. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలనేది భగవంతుడు ఒక నిర్ణయానికి అలాగే ఒక సమయాన్ని ముందే కేటాయించి ఉంచుతాడు బిడ్డ. కాబట్టి ఆ సమయం వచ్చే వరకు నువ్వు ఎదురు చూడక తప్పదు. బాబా, ఎదుటివారు ఎప్పుడూ సంతోషంగా ఉంటున్నారు, మరి నేను ఏం పాపం చేశాను తండ్రి? వారితో సమానంగా నాకు అన్ని సంతోషాలు ఇవ్వచ్చు కదా తండ్రి అని నువ్వు నన్ను అడగొచ్చమ్మా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, వారు సంతోషంగా ఉన్నారంటే వారు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం బట్టే ఉంటుంది. అలాగే వారు చేసిన గొప్ప పనుల వల్ల వారికి భగవంతుడు కల్పించినటువంటి అవకాశం అలా ఉంటుంది బిడ్డ. అలాగే ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని ఈ జన్మలో కూడా వారు మంచి మార్గాన్ని ఎంచుకుంటే తప్పకుండా వారికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తారు. అలాగే నీకు రావాల్సిన ధనాన్ని రాకుండా ఎవ్వరూ అడ్డుపడరు బిడ్డా. నువ్వు కోరుకున్నది నీకు ఏది ఇస్తే మంచిదో, నువ్వు నీ కుటుంబం ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో అలాంటిదే నీకు ప్రసాదిస్తాను తల్లి. ధర్మబద్ధంగా నీకు దక్కవలసిన దాన్ని నీకు అందివ్వడమే నా బాధ్యత. దాన్ని మాత్రం ఎవ్వరూ అడ్డుకోలేరు బిడ్డా. ఇన్ని రోజులు నువ్వు అనుకున్న పని జరగకపోవడం వల్ల నీ కర్మఫలం అది. దానిని నువ్వు పూర్తిగా అనుభవించిన తర్వాతే నీ జీవితంలో నువ్వు మళ్ళా వెనక్కి తిరిగి చూడనంత విజయాన్ని నువ్వు పొందేలా చేస్తాను బిడ్డా. ఇప్పటికైనా సరే నీలో దాగి ఉన్న వ్యతిరేకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించేసే. ఎక్కువగా విపరీతంగా దేని గురించి కూడా ఆలోచించవద్దు బిడ్డా. నేను నీకు ఉన్నాను కదా. నీకోసం వచ్చేటటువంటి అద్భుతమైన రోజులు కూడా ఉన్నాయి. వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అవి రావాలి అనుకున్నప్పుడు ఎవరూ అడ్డురారు. తప్పకుండా నీకంటూ ఒక మంచి జీవితాన్ని ఈ బాబా నీకు కేటాయిస్తాడు బిడ్డా. అంతవరకు శ్రద్ధా సహనంతో ఈ సాయిని మనసారా నమ్ముతూ నీ కర్తవ్యాన్ని నువ్వు పరిపూర్ణంగా నిర్వర్తిస్తూ ఉండు. భారం నాపై వేశావు కాబట్టి మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఆనందంగా ఉండు బిడ్డా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.